Hello నమస్తే, నేను Journalist YNR. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెను ప్రమాదాన్ని తప్పించుకున్నారా? ఆయన ప్రయాణించే హెలికాప్టర్ భద్రతకు సంబంధించి ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రస్తుతం ఉపయోగిస్తున్న హెలికాప్టర్కి సంబంధించి ప్రతి ఏటా దాన్ని సర్వీసింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. 1000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత ఆ హెలికాప్టర్ని సర్వీసింగ్ చేస్తారు. ఆ సర్వీసింగ్ తర్వాత మళ్ళీ హెలికాప్టర్ని తీసుకొచ్చి యూటిలైజ్ చేస్తారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వాడుతున్న హెలికాప్టర్కి సంబంధించి దాన్ని సర్వీసింగ్కి పంపించాల్సి ఉంది ముంబైకి. ఈ పంపించే క్రమంలో సర్వీసింగ్ చేసి మళ్ళీ తీసుకురావడానికి సంబంధించి కొంత సమయం ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో ముఖ్యమంత్రి ఉపయోగించడానికి సంబంధించి మరొక హెలికాప్టర్ని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. జిఎంఆర్ ఆ హెలికాప్టర్ని ఆంధ్రప్రదేశ్కి ప్రొవైడ్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. సో ఆ జిఎంఆర్ వేరే హెలికాప్టర్ని తెప్పిస్తోంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కోసం. ఆ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కోసం హెలికాప్టర్ గత శనివారం హైదరాబాద్కు రావాల్సి ఉంది. హైదరాబాద్కు వచ్చిన తర్వాత విజయవాడకి వెళ్లాల్సి ఉంది. ముంబై నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్లాల్సి ఉంది. సో ఆ హెలికాప్టర్ ఆంధ్రప్రదేశ్కు చేరిన తర్వాత ప్రస్తుతం ముఖ్యమంత్రి వినియోగిస్తున్న హెలికాప్టర్ని సర్వీసింగ్ కోసం ముంబైకి పంపిస్తారు. సో ఇది ప్రొసీజర్. ఈ క్రమంలో ముంబై నుంచి హైదరాబాద్కు వస్తున్న హెలికాప్టర్, ఏ హెలికాప్టర్ అయితే ఈ గ్యాప్లో, టైం గ్యాప్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వాడడానికి సంబంధించి తీసుకొస్తున్నారో ఆ హెలికాప్టర్ నేమ్ VTGVI AW139 అనే హెలికాప్టర్ 2008లో తయారైన హెలికాప్టర్ ఇది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. దానిలో భాగంగా ముంబై నుంచి హైదరాబాద్కు బయలుదేరింది. బయలుదేరిన క్రమంలో పూణే దగ్గర పాడ్ అనే ఒక గ్రామంలో తక్కువ ఎత్తులోనే కూలిపోయింది. కూలిపోయిన నేపథ్యంలో ఎవరికీ ప్రాణాపాయం కాలేదు, కానీ హెలికాప్టర్లో ఉన్న సిబ్బందికి గాయాలయ్యాయి, వాళ్ళు హాస్పిటలైజ్ అయ్యారు. అయితే ఆ హెలికాప్టర్ పూర్తిగా ధ్వంసం అయిపోయింది. చాలా ఎత్తు నుంచి పడిపోయి దేన్నో క్రాష్ అయితే పూర్తిగా హెలికాప్టర్ పనికి రాకుండా పోవడం చూస్తుంటాం. బట్ తక్కువ ఎత్తులో పడిపోయినప్పటికీ ఆ స్థాయిలో ధ్వంసం ఎందుకు అయింది అనేది ఒక చర్చ నడుస్తోంది. సో అలా ధ్వంసం అయ్యే పరిస్థితిలో ఉన్న హెలికాప్టర్ని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ఏ రకంగా తీసుకొస్తున్నారు అనేది ఒక చర్చ. పైగా ముఖ్యమంత్రులు Z+ కేటగిరీలో ఉన్న ప్రముఖులకు సంబంధించి ఉపయోగించే హెలికాప్టర్ల పైన ప్రత్యేక శ్రద్ధ వాళ్ళకి సంబంధించిన అధికారులు తీసుకుంటారు, ఏవియేషన్ టీం తీసుకుంటారు, వాళ్ళకి సంబంధించిన సెక్యూరిటీ ఆఫీసర్ తీసుకుంటారు. వీళ్ళంతా కూడా తనిఖీలు చేసిన తర్వాతనే సర్టెన్ గైడ్ లైన్స్ను ఫాలో అయిన తర్వాతనే హెలికాప్టర్ని వాడుతూ ఉంటారు. సో అటువంటిది 2008లో స్టార్ట్ అయిన హెలికాప్టర్ ఇది. అంటే 2008 నుంచి ఇప్పటివరకు దాదాపు 16 సంవత్సరాల వయసు ఉంది ఆ హెలికాప్టర్కి. 10 సంవత్సరాలు దాటిన హెలికాప్టర్నే ఇటువంటి ముఖ్యమంత్రులకి Z+ category ఉన్న వాళ్ళకి ఉపయోగించరు. అలాంటిది 16 సంవత్సరాల క్రితం బయటకు వచ్చిన హెలికాప్టర్ని ఇక్కడికి ఎలా తీసుకొస్తున్నారు? ఎవరు అనుమతించారు దీనికి? ఏవియేషన్ అధికారులు ఎందుకు దీనికి అనుమతించారు? పైగా మార్గ మధ్యంలోనే కూలిపోయే పరిస్థితిలో ఉన్న ఒక హెలికాప్టర్ని ఇక్కడ ముఖ్యమంత్రి ఉపయోగించడం కోసం తీసుకొస్తున్నారంటే దీని వెనక ఏం జరిగింది? హెలికాప్టర్ ప్రమాదాలు సాధారణంగా లైటింగ్ ఫెయిల్ అయిన తర్వాత, లేకపోతే ఏమంటారు వర్షాలు, మేఘాలు ఇవన్నీ ఉన్న సందర్భంలో అనుకూల వాతావరణం లేని పరిస్థితుల్లో వాతావరణ పరిస్థితుల కారణంగానే హెలికాప్టర్లు చాలా సందర్భాల్లో కూలిపోవడం చూస్తుంటాం. అదర్వైజ్ పైలట్ల నిర్లక్ష్యం కారణంగానో లేకపోతే ట్రైనీ పైలట్స్కి సంబంధించిన చాపర్స్ క్లాష్ అవ్వడం చూస్తూ ఉంటాం. కానీ ఇది ప్రొఫెషనల్ పైలట్స్ తీసుకొస్తున్నారు. ఎలాంటి వాతావరణానికి సంబంధించిన ఇబ్బంది లేదు, వర్షం లేదు, మేఘాలు లేవు, ఏమీ లేవు, చాలా తక్కువ ఎత్తులో పడిపోయింది. సో వాతావరణ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేని సమయంలో కూడా హెలికాప్టర్ కూలిపోవడం ఏంటి? 16 సంవత్సరాల వయసు ఉన్న హెలికాప్టర్ని ఎందుకు ముఖ్యమంత్రి భద్రత కోసం తీసుకొస్తున్నారు, ముఖ్యమంత్రి కోసం తీసుకొస్తున్నారు? సో దీన్ని చెక్ చేయాల్సిన వాళ్ళు ప్రాపర్గా చెక్ చేశారా? చెక్ చేయడానికి సంబంధించి ఉన్న నిబంధనల్ని పాటించారా? పాటించకపోతే ఎందుకు పాటించలేదు? పాటిస్తే అసలు 16 సంవత్సరాల వయసున్న హెలికాప్టర్ని తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇవన్నీ కూడా ఇప్పుడు రకరకాల సందేహాలకు కారణమవుతున్నాయి, రకరకాల సందేహాలకు ఇవి వేదిక అవుతున్నాయి. సో దీనికి సంబంధించి ప్రస్తుతం విచారణ లేదు, ఏం లేదు, ఏం జరుగుతుందో తెలియదు, ఎందుకు క్లాష్ అయిందో తెలియదు. సో దానికి సంబంధించి ఎవరు రెస్పాన్సిబుల్ పర్సన్ అనేది కూడా ఇప్పటివరకు బయటకు రాలేదు. ఒకవేళ ఆ హెలికాప్టర్ కనుక హైదరాబాద్ వచ్చుండి, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళుంటే, విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు ఉపయోగిస్తున్న హెలికాప్టర్ ముంబైకి వెళ్ళిపోయి ఉంటే, ఏదైనా పరిస్థితుల్లో ఇప్పుడున్న వాతావరణంలో ఈ హెలికాప్టర్ను చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించి ఉంటే, ఆయనకి ఏమైనా జరిగి ఉంటే, ఒకసారి పరిస్థితిని ఊహిస్తేనే చాలా భయంకరంగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే రాజశేఖర్ రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన ఘటన ఇంకా ప్రజలకి గుర్తుంది. సో ఆ హెలికాప్టర్ ప్రమాదం పైన కూడా రకరకాల అనుమానాలు, రకరకాల విచారణలు చూసాం. ఆ హెలికాప్టర్లో ఉపయోగించిన బ్లాక్ బాక్స్ ఎక్కడుంది, దానిలో ఏం మాట్లాడారు, ఏంటి అనే దానికి సంబంధించిన వివరాలు ఇప్పటికీ బయటికి రాలేదు. సో ఆ హెలికాప్టర్ ప్రమాదం పైన రకరకాల రాజకీయ విమర్శలు, రాజకీయంగా పార్టీల మధ్య, ప్రభుత్వాలపైన విమర్శలు కూడా చూసాం. అలాంటి పరిస్థితిలో మరో తెలుగు రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉపయోగించే హెలికాప్టర్ పట్ల ఇంత అశ్రద్ధ వహించిన వాళ్ళపైన ఏ రకమైన చర్యలు తీసుకోవాలి, అసలు ఏం జరిగిందో విచారణ చేయాల్సిన అవసరం ఉంది. బట్ అటు ప్రభుత్వం వైపు నుంచి కానీ అటు ఆ సంస్థ వైపు నుంచి కానీ ఆ తరహా చర్యలు, ఆ రకమైన రియాక్షన్స్ కనపడట్లేదు. దీన్ని క్యాజువల్గా ఒక ప్రమాదంగా చూడాల్సిన పరిస్థితి ఉంటుందా, ఏదో జనరల్గా జరిగిన యాక్సిడెంట్గా చూడాల్సిన పరిస్థితి ఉంటుందా అంటే ఈ సర్కమస్టెన్సెస్ అన్ని చూస్తే జనరల్గా జరిగిన యాక్సిడెంట్గా చూడలేము. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా 16 సంవత్సరాల వయసు ఎందుకు తీసుకొస్తున్నారు ఒకటి, రెండు అనుకూల వాతావరణం ఉంది అటువంటి టైంలో కోరడం ఏంటి, సో దీన్ని చెక్ చేయాల్సిన అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహించారు, వాళ్ళు ఫాలో అయిన గైడ్ లైన్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా రకరకాల అనుమానాలకు దారి తీస్తున్నాయి. ఎవరైనా చంద్రబాబు నాయుడు గారిపైన కుట్ర చేశారా అనే అనుమానాలకు కూడా ఇవి కారణమవుతున్నాయి. సో దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిగితే మాత్రమే ఎందుకు ఈ తరహా హెలికాప్టర్లని ఇక్కడికి తీసుకురావడానికి సంబంధించి అధికారులు అనుమతించారు అనేది క్లారిటీ వస్తుంది, బయటకు వస్తుంది. అప్పుడు ప్రజలకున్న అనుమానాలు నివృత్తి కావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. చాలా సందర్భాల్లో విఐపీలకు సంబంధించి హెలికాప్టరు వెళ్ళాలా లేదా, అక్కడ అనుకూల వాతావరణం ఉందా లేదా అనే దానిపైన వాళ్ళకి సంబంధించిన సెక్యూరిటీ అధికారులు చెప్పిన దాన్ని విఐపీలు పాటిస్తారు. సో హెలికాప్టర్ టైం అయిపోతుంది, కాసేపు ఆగితే లైట్ ఫెయిల్ అవుతుంది, బయటికి వెళ్ళలేము అంటూ చాలామంది విఐపీలు బహిరంగ సభల్లో మాట్లాడుతున్న సందర్భంగా చెప్తూ ఉంటారు. హెలికాప్టర్లో వెళ్ళాలి, వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు, తర్వాత చీకటి అయితే వెళ్ళలేమని చెప్తున్నారు, కాబట్టి హడావుడిగా వెళ్ళాలి అంటే వెళ్తూ ఉంటారు. లేదా హెలికాప్టర్ మొరాయించడం కారణంగా రోడ్డు మార్గంలో వెళ్తూ ఉన్న సందర్భాలు చాలా చూస్తూ ఉంటాం. సో ఈ టైంలో వెళ్తే హెలికాప్టర్లో సేఫ్ కాదు అనుకున్న సందర్భంలో రోడ్డు మార్గంలో వెళ్ళటం చూస్తూ ఉంటాం. సో చాలా సందర్భాల్లో సెక్యూరిటీ అధికారులు చెప్పిన దాన్ని విఐపీలు పాటిస్తూ ఉంటారు. సో అటువంటి సెక్యూరిటీ అధికారులు హెలికాప్టర్కి సంబంధించిన ఫిట్నెస్ని చెక్ చేయకుండా ఎలా అనుమతించారు అనేది కోటి డాలర్ల ప్రశ్నగా ఉంది. సో ఈ ప్రశ్నకు సమాధానం కావాలి అంటే విచారణ జరగాలి. కుట్ర చేశారా ఎవరనేది తేలాలి. కుట్ర చేశారా లేదా, లేకపోతే అధికారుల అలసత్వమా? కుట్ర చేస్తే కుట్ర చేసిన వాళ్ళు ఎవరు? అధికారుల అలసత్వం అయితే అటువంటి అధికారులపైన చర్యలు ఏంటి? ఓ రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన భద్రతపైన ఒక అధికారి నిర్లక్ష్యం ప్రభావం చూపిస్తే ఎలా? ఒక అధికారి నిర్లక్ష్యం కారణంగా ఓ ముఖ్యమంత్రి ప్రాణాలకే ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంటే ఎలా? సో అటువంటి అధికారిని మానిటర్ చేసే వాళ్ళు ఎవరు? అటువంటి అధికారి అసలు ఎవరు? ఆయనపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు? వీటన్నిటిపైన కూడా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వం ఈ అంశంపైన ఎలా స్పందిస్తుంది, ఈ ఘటనకు కారణమైన వాళ్ళపైన ఏ రకమైన చర్యలు తీసుకుంటుంది అనేది చూడాల్సి ఉంది.